లెజెండరీ నటుడు ధర్మేంద్ర ఆరోగ్యంపై ఇటీవల మీడియాలో వచ్చిన తప్పుడు వార్తలు, మరీ ముఖ్యంగా ఆయన మరణించినట్లు వచ్చిన అసత్యపు ప్రచారాలు బాలీవుడ్ ప్రముఖుల కుటుంబంలో తీవ్ర ఆందోళన సృష్టించాయి. ఆయన అభిమానులు కూడా అంతా అదే నిజమని నమ్మారు. చాలాసేపు ధర్మేంద్ర చనిపోయారని అనుకున్నారంతా. కానీ చివరి నిమిషంలో సడన్ గా ఆయన కూతురు ఇషా డియోల్ సీన్లోకి ఎంట్రీ ఇచ్చి తన నాన్నగారు బతికే ఉన్నారని, మీడియా అత్యుత్సాహం చూపిస్తుందని పోస్ట్ చేయడంతో అసలు నిజం బయటికొచ్చింది. సాధారణ ఆరోగ్య పరీక్షల నిమిత్తం ముంబైలోని బ్రీచ్ క్యాండీ ఆసుపత్రిలో చేరిన ధర్మేంద్ర గురించి మీడియా, సోషల్ మీడియాలో నిరాధారమైన వార్తలు హల్చల్ చేయడంతో అభిమానులు తీవ్ర గందరగోళానికి గురయ్యారు. ఈ పరిస్థితిని చూసి డియోల్ కుటుంబం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ తప్పుడు ప్రచారాలపై ధర్మేంద్ర పెద్ద కుమారుడు నటుడు సన్నీ డియోల్ తీవ్రంగా స్పందించాడు. ఆసుపత్రి వద్ద పడిగాపులు కాసిన మీడియా తీరుపై ఆయన మండిపడ్డాడు. ముఖ్యంగా తప్పుడు వార్తలను వ్యాప్తి చేసేందుకు మీడియా సంస్థలను నిలదీశాడు. మీ ఇంట్లో కూడా అమ్మానాన్నలున్నారు, పిల్లలు ఉన్నారు, సిగ్గులేదా మీకు అంటూ ఆవేశంగా ప్రశ్నించాడు. ఈ సమయంలో తమ గోప్యతను గౌరవించాలని, బాధలో ఉన్న కుటుంబాన్ని ఇలా వెంటాడడం బాధాకరమని సన్నీ డియోల్ తన ఆవేదన వ్యక్తం చేశాడు.
आपके घर में माँ बाप है, आपके बच्चे हैं और वो वीडियो करी जा रहे हो, शर्म नहीं आती?
సన్నీ డియోల్తో పాటు ధర్మేంద్ర భార్య నటి హేమా మాలిని, కూతురు ఇషా డియోల్ కూడా పుకార్లను గట్టిగా ఖండించారు. ధర్మేంద్ర ఆరోగ్యం నిలకడగా ఉందని, చికిత్సకు స్పందిస్తున్నారని వాళ్ళు స్పష్టం చేశారు. మీడియా అతిగా వ్యవహరిస్తోంది, తప్పుడు వార్తలను వ్యాప్తి చేస్తోంది. మా నాన్నగారు కోలుకుంటున్నారు, దయచేసి మా కుటుంబ గోప్యతను గౌరవించండి అని ఇషా డియోల్ సోషల్ మీడియా వేదికగా విజ్ఞప్తి చేసింది. హేమమాలిని కూడా ధర్మేంద్ర కోలుకోవాలని ప్రార్థించమని అభిమానులను కోరారు. మొత్తంగా ధర్మేంద్ర అనారోగ్యంపై తప్పుడు వార్తలను ప్రచారం చేయడం, కుటుంబ గోప్యతకు భంగం కలిగించడం వంటి మీడియా తీరుపై డియోల్ కుటుంబ సభ్యులందరూ ఏకమై గట్టి సమాధానమిచ్చారు. ఈ సంఘటన ప్రముఖుల వ్యక్తిగత జీవితాలను, ముఖ్యంగా వారి అనారోగ్య సమయాల్లో ఎంతవరకు గౌరవించాలి అనే విషయంపై మీడియాకు, ప్రజలకు ఒక కనువిప్పుగా నిలిచింది. ధర్మేంద్ర ప్రస్తుతం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నట్లు సన్నీ డియోల్ బృందం ధృవీకరించింది. ఆయన పరిస్థితి కాస్త విషమంగానే ఉన్నా కోలుకుంటారని నమ్ముతున్నారు కుటుంబ సభ్యులు.
आपके घर में माँ बाप है, आपके बच्चे हैं और वो वीडियो करी जा रहे हो, शर्म नहीं आती?